నిన్న మీరు 2 రోజులు దాదాపుగా ఒక 50 గంటల పైన 60 గంటలు మీరు అక్కడ ఉన్నారు విశాఖపట్నంలో. మీరు నిన్న జగన్ గారి ఋషికొండ ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి ఋషికొండ ప్యాలెస్కి రెండోసారి తనివి తీరా చూడటానికి నిన్న వెళ్ళారు కదా, మొదటిసారి కాదు కదా. మరి మా ప్రభుత్వంలో అయితే బయట నుంచి ఆపేశారు, మీరు గుట్లెక్కి అది ఎక్కి ఇది ఎక్కి ఫోటోలు దిగి వచ్చేశారు. తర్వాత ప్రభుత్వంలోకి వచ్చాక వెళ్ళారు, మళ్ళీ నిన్న రెండోసారి వెళ్ళారు. అంటే మోజుపడి రెండోసారి చూడటానికి వెళ్ళారు. ఎందుకు వెళ్తారు? 2-3 సార్లు ఎందుకు వెళ్తారు ఎవరైనా? దానికి వెళ్ళే బదులు మీరు విశాఖపట్నానికి పెద్ద ఘనకార్యం కదా, స్టీల్ ప్లాంట్ నిలబెట్టారు కదా, మరి స్టీల్ ప్లాంట్ని చూడటానికి వెళ్ళొచ్చు కదా మీరు. ఎందుకు వెళ్ళా? ఖాళీగానే ఉన్నారుగా. జగన్ గారు ఋషికొండ ప్యాలెస్ అంతా మొత్తం తిరిగి అక్కడే మీ ఎమ్మెల్యేలు సమావేశం పెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టి మొత్తం తిరిగి అంగుళం అంగుళం సీలింగ్లు కానీ అన్నీ చూసుకొచ్చారు కదా, మొత్తం అన్ని బిల్డింగ్లు చూశారు కదా. దాని బదులు ఆల్రెడీ అంతక్రితం చూసి వచ్చారు కదా మీరు, రెండోసారి దాన్ని మళ్ళీ చూసుకునే బదులు Pawan Kalyan గారు మీరు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి మీరు ఎందుకు సందర్శించలేదు? మీ మొత్తం ఈ వేల మంది కార్మికుల మధ్య సంబరాలు చేసుకోవచ్చు కదా, గులాం జిమ్ముకోవచ్చు కదా. ఈ ప్లాంట్ని నిలబెట్టాను, ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నేను నిలబెట్టానని చెప్పని ఫ్యాక్టరీ అంతా కలిగి తిరిగి ఆ వేల మంది ఉద్యోగస్తుల మధ్య వాళ్ళ మేళతాళాలు, వాళ్ళ చప్పట్లు, వాళ్ళ ఈలలు, వాళ్ళ కేకలు, ఆనందాల మధ్య మీరు ఆ అనుభూతి ఎంత గొప్పగా ఉండేది అక్కడ పొందొచ్చు కదా. మీరు సాధించి విజయం సాధించిన చోట మీరు మీ ప్రభుత్వం అక్కడికి వెళ్లకుండా మీరు ఇక్కడికి ఎందుకు వెళ్ళారు? ఎలక్షన్ల ముందు మీరేం చెప్పారు? ఎలక్షన్ ముందు మీరేం చెప్పారు? నేను స్టీల్ ప్లాంట్కి, ఈ స్టీల్ ప్లాంట్ బతకాలంటే క్యాప్టివ్ మైన్ అలాట్మెంట్ ఒక్కటి మాత్రమే మార్గం. క్యాప్టివ్ మైన్ అలాట్ చేయటం అనేది కేంద్ర ప్రభుత్వంతో నేను చేయిస్తాను అని చెప్పి మీరు చెప్పారు. దీక్ష కూడా చేశారు మీరు ఆ స్టీల్ ప్లాంట్ గేట్ బయట. మీరు నిన్న మీటింగ్లో మీరు ఒక మాట చెప్పారు Pawan Kalyan గారు. Pawan Kalyan గారు నిన్న మీటింగ్లో ఆయన ఏం చెప్తారంటే, నేను నోవాటెల్ హోటల్లో, ఈ నోవాటెల్ హోటల్కి ఎందుకు వెళ్ళాడు? జనాల దగ్గర అర్జీలు తీసుకుంటాకి వెళ్ళా అంట. ఈయనేమో నా దగ్గర ఒక్క ఎమ్మెల్యే కూడా లేడంటారు. ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండా ఉన్న ఎమ్మెల్యే జగన్ గారు లాక్కుపోయాడంటాడు. ఈయన దగ్గర ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు.
ఈయన జనాల దగ్గర మాత్రం అర్జీలు తీసుకుంటాకి వెళ్ళాడంట అప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళరు? బెజవాడలో కూడా తీసుకోవట్లేదుగా. జిల్లాల సంగతి దేవుడెరుగు. బెజవాడ మీ ఆఫీసులో కూడా మీరు కూర్చుని ఆఫీసులో అర్జీలు తీసుకోవట్లేదు కదా, మానేశారు కదా. ఊరికే మామూలుగా ముచ్చటగా 3 రోజులు తీసుకున్నారు, మళ్ళీ లేదు కదా, మాయం కదా. ఆ రోజు ప్రతి జిల్లాకి వెళ్ళి అర్జీలు తీసుకుంటాం, ఏదో బోడబొడుస్తామని చెప్పారు కదా. అధికారం లేదు, ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు. అంటే పొలిటికల్ స్టంట్ కోసం మీకు ఫోటోలు కావాలి, వీడియోలు కావాలి, మీకు పేపర్లో ఒక స్పేస్ కావాలి, జనాలు మాట్లాడుకోవాలి కాబట్టి వెళ్తారా? సరే వెళ్ళారు. మీరు నోవాటెల్లో మిమ్మల్ని పోలీసులు నిర్బంధించి మిమ్మల్ని అంతమొందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు ప్రయత్నం చేస్తే, నాకు మోడీ బాగా close, home minister Amit Shah, Amit Bhai నాకు బాగా క్లోజ్, కావాలంటే నేను ఫోన్ చేయగలను, కానీ నేను చేతకానవునా, నేను ఫోన్ చేయను. నేనే దమ్ముగా పోరాటం చేసి పోలీసులు నన్ను మర్డర్ చేయకుండా చంపకుండా బయటకు వచ్చేసాను. ఎక్కడికి, దేనికి, నోవాటెల్కి ఎందుకు వెళ్ళాడు? అర్జీలు తీసుకుంటాకి వెళ్ళి ఆయన అర్జీలు తీసుకుంటాక నువ్వు వెళ్ళవయ్యా అంటే, కాదు నేను ఊరేగింపుకి వెళ్తానంటే, ఊరేగింపు కాదండి, మీరు జనాలు లేకుండా వెళ్ళి అర్జీలు తీసుకోండి అని చెప్పారు. మరి ఇవాళ ఎందుకు తీసుకోరు? ఏది మీ ఐడియాలజీ, మీ ప్రాగ్మెటిజం ఏది? సరే, మీకు అమిత్ షా, అమిత్ భాయ్ లేకపోతే మోడీ విపరీతమైన క్లోజ్, మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అంటే హోటల్లో మీ చుట్టూ జనాలు మీ దగ్గరికి రాకుండా, మీరు బయటికి వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్, అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు మిమ్మల్ని అంతమొందించడానికి ప్రయత్నం చేస్తే ఫోన్ చేసి మోడీ భాయ్, అమిత్ భాయ్ నన్ను చూడు ఇక్కడ కాసుకో వీళ్ళందరినీ ఒక తోల్ది అని చెప్పి చెప్పేంత చనువు ఉంది, కానీ నేను చేయలేదు అని చెప్పి మీ నోటితో మీరే నిన్న చెప్పారు. మీకు మనసు రాలేదా అని అడుగుతున్నాను. క్యాప్టివ్ మైన్ అలాట్ చేయండి అని మోడీ గారిని అడగటానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ఒక మైన్ అలాట్ చేయండి, ఇది బతుకుతుంది అని అలాట్ చేయించరా? 15 మాసాలు అయిపోయింది కదా. అంటే ఫోన్లు ఇవన్నీ డ్రామానేనా? చేయాలి కదా. క్యాప్టివ్ మైన్ అలాట్ చేయించరు, మీరు బాగా క్లోజ్ అని చెప్తారు. 14 ఏళ్ళు, 2014 నుంచి ఇవాళ దాకా దాదాపుగా 11 ఏళ్ళు, 2014 నుంచి 2025, 11 మాసాల నుంచి మీకు బాగా క్లోజ్ కదా మోడీ గారు, అమిత్ భాయ్.
మోడీ భాయ్, అమిత్ భాయ్ బాగా క్లోజ్ మీకు. ఫోన్ చేసి మోడీ భాయ్, అమిత్ భాయ్ ఇక్కడ ఆంధ్ర పోలీసులు నన్ను చంపేస్తున్నారు భాయ్, చూసుకో భాయ్ ఒకసారి అని చెప్పి అంత చనువుండి మీకు దమ్మున్నోడు మగోడు కాబట్టి మీరు ఫోన్ చేయలేదు. కానీ అట్లా చిన్న చిన్న నాటికి చేయొద్దు, ఇది జనం అవసరాలు కదా, చేయరా? ఫోన్ చేసి ఇది కాపాడండి. ఇప్పటికైనా చెప్తున్నాను, ఇవాళైనా మీరు మోడీ భాయ్కి అమిత్ భాయ్కి ఫోన్ చేసి ఈ టెండర్లన్నీ క్యాన్సిల్ చేయించండి. 42 విభాగాల ప్రైవేటీకరణ టెండర్లు స్టీల్ ప్లాంట్లో, 42 విభాగాల స్టీల్ ప్లాంట్లో ఈ విభాగాల ప్రైవేటీకరణ టెండర్లని రద్దు చేయించండి దయచేసి. మీ ప్రాగ్మెటిజంని నిరూపించండి. మీ ఐడియాలజీ, జెన్యునిజం, జెన్యునిటీ, మీ ఐడియాలజీలో ఉన్న జెన్యునిటీని మీరు పోర్ట్రేట్ చేయండి, ప్రజలకు చూపించండి. ఈ సుత్తు కబుర్లు, దసరాకి రండి, పూజ చేయండి, ఆయుధాలు ఉచ్చుకురండి, ఇవన్నీ కాదు. ఇదేంటి, ఎందుకు చేయరు? వైజాగ్కి ఏం చేశారు మీరు? వైజాగ్కి ఏం చేశారన్న? ఏం చేశారు? ఏం చేయలే. ఏం చేశారంటే పాపం janasena గుర్తు మీద గెలిచిన ఏకైక కార్పొరేటర్ అనుకుంటా. వాళ్ళకున్న పదవి బీకారు అంతే. వాళ్ళు ఏదో ఫ్లోర్ లీడర్గా ఉంటే ఫ్లోర్ లీడర్ బీకారు అంతే. ఏం చేశారు? ఏమి చేయలే. 42 ప్రైవేటీకరణ టెండర్లు, ప్రతి విభాగాన్ని 42 విభాగాల ప్రైవేటీకరణ చేసేస్తున్నారు Pawan Kalyan గారు. ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అయిపోతుంది, ప్రైవేట్ అయిపోతుంది. క్యాప్టివ్ మైన్ లేదు దానికి. క్యాప్టివ్ మైన్ మీరు ఎలా చేయించరు? మీరేం చెప్పారు? ఒకసారి Pawan Kalyan గారు స్టీల్ ప్లాంట్ నాకు గనక ఒకే ఎంపీ ఉన్నా చెలరేగిపోయేవాడిని దేశం అంతా పార్లమెంట్లో అని చెప్పి ఏదో చెప్పారు. ఒకసారి ఉందా మీ దగ్గర? లేదా?
151 మంది ఎమ్మెల్యేలుండి 22 మంది ఎంపీలుండి మరి మీరేం చేస్తున్నారు?
ఎవరు మాకు అప్పుడు
తప్పు కేంద్ర ప్రభుత్వంలో లేదు, అడగటంలో తప్పు మందుంది.
సౌండ్.
పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న ఇంకొక వారం రోజులు జరగబోతా ఉన్నాయి. ఈ వారం రోజుల కనీసం వైసీపీ నాయకత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని కనీసం ఈ ప్లే కార్డ్ పట్టుకోగలరా? అంత దమ్ముందా మీకు పార్లమెంట్ లో?
ప్రధానమంత్రి గారితో కూడా చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలని అడిగితే ఉదయ్ గారికి, బాలశౌరి గారికి ఒకటే చెప్పాను, 140 కోట్ల మంది బరువు మోసే ప్రధానమంత్రి గారికి మనం సహాయపడాలి కానీ ఆయనకు బరువు పెంచకూడదు. ఇది ఒకటే చెప్పండి నా మాటకి చెప్పడానికి. మేము మీకు బరువు తగ్గించే వాళ్ళమే కానీ బరువు పెంచే వాళ్ళం కాదు. అందుకే దశాబ్దం పాటు ఆయన కలవకపోయినా నేను ఎప్పుడు కూడా బాధ్యతలు మోసే ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండాలని కోరుకునేవాడిని. బరువు పెట్టకూడదు వాళ్ళకి, కనీసం కూర్చోబెట్టి ఒక ఫోన్ కాల్ కూడా చేయను. ఎందుకంటే మీకు అవసరమైతే ఒకటే చెప్తాను, మీకు అవసరమైతే నేను ఎప్పుడు ఉంటాను, ఒక మాట చెప్పండి, నేను మీకు అండగా ఉంటానని చెప్తాను.
ఆయన ఏం చెప్తారు? 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు, కనీసం మీకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని ప్లెకార్డు పట్టుకునేటువంటి దమ్ముందా అని అడుగుతున్నారు. సరే, మాకు దమ్ము లేదు, పోనీ సేవ లేదు. Pawan Kalyan గారు పోనీ నీ మాటే ఎందుకు కాదంటాం, ఒప్పుకుంటాం. మీకేముంది? ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవి ఇస్తానంటే కూడా నా దగ్గర పనికిరాని వాళ్ళు ఉన్నారు, నేను మంత్రి తీసుకుని అని చెప్పి వద్దన్నావు కదా, మీరు వద్దన్నారు కదా, తీసుకోలేదు కదా. మరి ఆ ఇద్దరితో మీరు చెలరేగిపోండి పార్లమెంట్లో. ఈ 42 టెండర్లని, 42 విభాగాల టెండర్లని రద్దు చేయించండి Pawan Kalyan గారు. చెలరేగిపోండి మీ ఇద్దరు పార్లమెంట్ మెంబర్లని చెలరేగిపోమని చెప్పండి. దున్నేస్తానారుగా పార్లమెంట్ని. ఈ టెండర్లను ప్రైవేటీకరణ టెండర్ రద్దు చేయండి, క్యాప్టివ్ మైన్ ఒకటి ఇప్పించండి, స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్ ఒకటి ఇప్పించండి Pawan Kalyan గారు. ఇప్పించరా? ఇప్పించాలి కదా, ఎందుకు ఇప్పించరు? మీరు స్టీల్ ప్లాంట్ గురించి ఇన్ని మాటలు మాట్లాడతారు. ఇది తమ యొక్క ప్రాగ్మెటిజం అని మా అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, తెలుగు వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అలాగే ఆయన
Please subscribe dot news.